చివరిగా నీకు ఇంకొక మాట కూడా అన్నా, మా మంచితనానికి ఇదే నిదర్శనం. అన్నిటికంటే క్షమాగుణం గొప్పదన్నా, బాగా చెప్తాంది ఖురాన్. ఇప్పుడైనా నువ్వు బాధ పెట్టిన ఆ కుటుంబ సభ్యులను కలుసుకొని, వారి కుటుంబ సభ్యులను ఏకాంతంగా నువ్వు పోయి, ఆవేశంలో పొరపాటు జరిగింది, నేను మీ పట్ల అనుచితంగా ప్రవర్తించిన, మీ మనసును గాయపరిచిన, అట్లా చెయ్యకూడదు అని చెప్పి నువ్వు బాధపడి వారి క్షమాపణ కోరితే కేసు కూడా అవసరం లేదన్నా. నీ మీద కేసు కూడా మాకు అవసరం లేదు, నువ్వు క్షమాపణ కోరగలిగితే. క్షమాపణ కూడా నువ్వు కోరలేని పరిస్థితులు ఉన్నప్పుడు చట్ట ప్రకారం ప్రొసీడ్ కావాలి. నీకు మళ్ళీ మరొక్కసారి ఇంకొక మాట కూడా చెప్తానన్నా, నేను బాగా చెప్తానా నేను. ఎప్పుడైనా సరే మీరు విజయం నా మీద సాధించాలనుకుంటే ఎప్పుడైనా మీరు మొట్టమొదట చేయాల్సిన ధర్మం ఏంటంటే కనుక ధర్మం వైపు న్యాయం వైపు నిలబడడం నేర్చుకోండి. కొన్ని సంవత్సరాలకు నన్ను మీరు జయించగలుగుతారు. మీరు అధర్మం వైపు ఉన్నంత వరకు, రాచమల్లు ధర్మం వైపు ఉన్నంతసేపు బ్రహ్మదేవుడు వచ్చినా మీరు నన్ను ఓడించలేరు. ధర్మమే నన్ను కాపాడుతుంది. ధర్మో రక్షతి రక్షితః. ఏ ధర్మం వైపు అయితే ప్రజలు నిలబడతాడో వాని ఆ ధర్మమే కాపాడుతుంది. రాచమల్లు ధర్మింది ధర్మమే. ఆ ధర్మం వైపే నేను ఉంటా. ఎప్పుడు అబద్ధం చెప్పను, ఎప్పుడే కానీ తప్పుడు కేసులు పెట్టను, ఎప్పుడూ ప్రజల పట్ల అనుచితంగా ప్రవర్తించను. నాయకునిగా నా బాధ్యతలను గుర్తెరిగి ఏం చేయాలనో అదే నేను చేస్తా కాబట్టి, ధర్మం న్యాయం పట్ల అత్యంత గౌరవాన్ని కలిగి ఉంటా కాబట్టి ఆ ధర్మమే నన్ను కాపాడుతుంది. మీ దగ్గర అది లేదన్నా. లేదు కాబట్టి మీరు నా చేతుల్లో ఎన్నిసార్లైనా అని శృంగభంగమే జరుగుతుంది. విజయం కోసము మీరు అర్రులు చాచి తప్పులు చేయాలా, విజయం కోసం మీరు తప్పులు చేయాలా, కానీ విజయం మిమ్మల్ని వరించదు. నీకు ఇంకొక సూక్తి కూడా చెప్తా, ఖురాన్లో ఉండబడిందే. విజయం కోసం మీరు అర్రులు చాస్తారు, తప్పులు చేయాలా, కానీ విజయం ఎవరిని వరిస్తుంది తెలుసునా? ఖురాన్లో చెప్తా ఉంది, ధర్మం పక్షాన ఎవడైతే నిలబడతాడో వాని కోసం విజయం ఎదురు చూస్తుందంట. ధర్మం పక్షాన ఎవడైతే ఉంటాడో వాని కోసం విజయం ఎదురు చూస్తుంది. అధర్మ పరులు విజయం కోసం వెంటబడతారు. ఇది వ్యత్యాసం. మీరు అధర్మ పరులు కాబట్టి విజయం కోసం మీరు వెంపలాడుతున్నాడు. మేము ధర్మం వైపు ఉండాం కాబట్టి ఆ విజయం మా కోసం ఎదురు చూస్తుంది. ఎప్పుడెప్పుడు మీ కంఠం మేము అలంకరించాలా అని చెప్పి ఏప్రిల్ మేలో కూడా మళ్ళీ ఈ కంఠసీమనే అలంకరిస్తుంది విజయం, విజయమాల. దానికి కారణం మా గొప్పతనం కాదన్నా, ధర్మం గొప్పతనం. మీరు ధర్మం వైపే ఉండండి. ఇప్పుడు కూడా దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తానా నేను, ధర్మంగా మాట్లాడండి, ధర్మంగానే పనిచేయండి.